ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ ఏంటంటారు? అంటే పిల్లల విషయంలో పేరెంట్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
Absolutely, bone nutrition in children అనేది చాలా ఇంపార్టెంట్ అండి. డ్యూరింగ్ the pregnancy ఫీటస్తో కూడా మదర్ అండ్ తీసుకునే ఆహారం కూడా మోస్ట్ ఇంపార్టెంట్. వాళ్ళు ఎక్కువగా మ్, ఈ ఆ, తీసుకునే ఫుడ్లో green vegetables, green salads, milk products, అంతేకాకుండా నాన్ వెజిటేరియన్ అయితే ప్రోటీన్ ఫుడ్ కూడా సఫిషియెంట్గా తీసుకోవాలి. తద్వారా ఎక్కువగా during the pregnancy water content ఎక్కువ తీసుకోవాలి. యూజువల్గా మితంగా వాటర్ తీసుకున్నప్పుడు కూడా బోన్కి సఫిషియెంట్గా ఎలక్ట్రోలైట్స్ రీచ్ అయ్యే ఆస్కారం ఉండదు. తద్వారా ఎన్నో సమస్యలు వస్తాయి. సో డ్యూరింగ్ the pregnancy నుంచే మనం ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకున్నప్పుడే ఫీటస్కి, గర్భంలో ఉన్న ఆ, పిండానికి కానీ లేకపోతే పెరిగే ఫీటస్కి కూడా సఫిషియంట్ న్యూట్రియన్స్ న్యూట్రిషన్ అందే ఆస్కారం ఉంది. తద్వారా మదర్కి ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ కానీ, ఈ కాలంలో మనకు వెస్ట్ కల్చర్లో ఎక్కువగా స్మోకింగ్, ఆల్కహాల్, లేకపోతే డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్రీజర్స్ అవి తీసుకుంటుంటారు. తద్వారా వాళ్ళకు మెటబాలిక్ ప్రాబ్లమ్స్ వచ్చేసి ఫీటస్ కూడా సఫిషియంట్ న్యూట్రిషన్ ఉండదు. సో ఆఫ్టర్ బార్న్ చైల్డ్ యొక్క న్యూట్రిషన్ ఫీడింగ్ మదర్ మిల్క్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. తద్వారా సఫిషియంట్ కాల్షియము, విటమిన్ డి, అంతేకాకుండా కావాల్సిన మినరల్స్ సప్లిమెంటేషను మదర్ మిల్క్ ద్వారా ఉంటుంది. ఆర్టిఫిషియల్ మిల్క్ కానీ, లేకపోతే పౌడర్ మిల్క్స్ కానీ, లేకపోతే ఇతరత్ర తీసుకునే ఫుడ్ ఇంగ్రీడియంట్స్ సఫిషియెంట్గా లేకపోతే చైల్డ్ చాలా కంజెనిటల్ డిజార్డర్స్ తోటి గ్రోత్ అవుతుంది. కంజెనిటల్ డిజార్డర్స్ అంటే పుట్టుకలో ఆ, జరిగే కొన్ని ఆ, ఆ, అవయవాల మార్పులలో తేడాలు ఉండటం. తద్వారా ఆ, కాళ్ళు ఆ, ఏమైంది అంటే వేళ్ళు లేకపోవడం, కాళ్ళు లేకపోవడం, లేకపోతే పుట్టిన కాళ్ళు వంకర ఉండడం, ఆ, లేకపోతే రికెట్షియా డిజీజ్ అని చెప్పేసి న్యూట్రిషన్ తక్కువ ఉండటం వలన, విటమిన్ డి, కాల్షియం తక్కువ ఉండటం వలన మోకాళ్ళు వంగిపోవడం, దాంతోడు నడక డిఫరెంట్గా కనపడడం. అంతేకాకుండా పెజెట్ డిజీజ్ అని చెప్పేసి కంజ కంజెనిటల్ డిజార్డర్స్లలో బోన్ డీఫామ్గా అన్ని పాదాలు ఇలా వంగిపోవడం, డిఫరెంట్గా పాదాలు అడుగులు వేయడం, అంతేకాకుండా కొన్ని ఆ, అంటే వంశపారపర్యంగా ఉండే ఆ, కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు కూడా పిల్లలలో వచ్చే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా సేమ్ కుటుంబంలో పెళ్లి చేసుకున్న వా- వాళ్ళలో కంజెనిటల్ మ్యారేజెస్, లేకపోతే ఇల్లరికం లాంటి వాళ్ళల్లో మనకు బోన్స్ అండ్ మజిల్స్ టెన్ టెండన్స్లలో కొంత డిఫెక్టివ్, ఇల్లరికం చేసుకున్న వాళ్ళలో కొన్ని జీన్స్ ప్రక్రియ వలన సిటీ సిటీవి అంటే సిటీవి అంటే పాదంలో వంకర్లు పోవడం. ఈ పాదమ్స్ ఇలా డిఫెక్టివ్గా మీరు చూడండి, సిటీవి కంజెనిటల్ టాలిపస్ ఈక్వినో వైరస్ అని చెప్పేసి ఈ పాదాలు ఇలా డిఫరెంట్గా ఈ పెళ్లి చేసుకున్న, అంటే ఇల్లరికం పెళ్లి చేసుకున్న వాళ్ళల్లో ఇట్లాంటి జీన్స్ సమస్యల వలన పాదాలలో సిటీవి డెవలప్ అవ్వడం. సో ఇలాంటి సమస్యలతో పాటు మనకు పిల్లలలో ఫ్రాక్చర్స్, ఫ్రెజైల్ బోన్స్ ఉంటాయి. బోన్ క్వాలిటీ బాగా పూర్గా ఉంటుంది. తద్వారా చిన్న దెబ్బలకి ట్రివియల్ ఇంజరీస్ అంటాం. తద్వారా కూడా వాళ్ళకి green stick type fractures. Green stick అంటే మనం కట్టెను, పచ్చటి కట్టెను విరిచినప్పుడు ఒక సైడ్ విరుగుద్ది, ఇంకో సైడ్ బెండ్ అవుతుంది. దాన్ని మేము గ్రీన్ స్టిక్ ఫ్రాక్చర్స్ అంటాం. అదే పిల్లల్లో పాసిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా బోన్కు పైన ఒక లేయర్ ఉంటుంది. ఆ లేయర్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. దాన్ని పెరియాస్టియం లేయర్ అంటాం. ఈ బోన్కు పక్కలో లేయర్ ఉంటుంది. అది పెద్దవాళ్ళలో పల్చగా ఉంటుంది, పిల్లలలో చాలా మందంగా ఉంటుంది. ఈ గ్రీన్ స్టిక్ ఫ్రాక్చర్ ఎందుకు అవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ బోన్ పిల్లలలో విరిగినప్పుడు అది గ్రీన్ స్టిక్ లాగా ఇరుగుతుంది. అది ఒక సైడ్ బెండ్ అయ్యి ఒక సైడ్ ఇరిగిపోయి ఉంటుంది. దాన్ని మేము గ్రీన్ స్టిక్ ఫ్రాక్చర్ అంటాం. అలాంటి సమస్యలు కూడా మనం పిల్లలలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో టెక్నికల్గా ఫ్రాక్చర్సే కాకుండా పిల్లలు పడ్డప్పుడు వాళ్ళకి సెప్సిస్ అంటే బ్లడ్ క్లాట్ జాయింట్స్లలో ఫామ్ అవుతుంది. దాన్ని అది చెప్పరు వాళ్ళు పిల్లలు. తద్వారా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ద్వారా జాయింట్స్ సెప్సిస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అది కూడా one of the most important septic arthritis. Even tuberculosis arthritis అని చెప్పేసి పిల్లలలో టీబీ బీమారి వలన జాయింట్ ఎఫెక్ట్ అయిపోయి పోయి దాన్ని టీబీ బీమారిగా పరిగణలో తీసుకుంటాం. అంతేకాకుండా కొన్ని కీళ్ళవాతాలు ఉంటాయి, రుమటాయిడ్, జువెనైల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్. ఇది బాడీలో ఉండే రోగ నిరోధక శక్తి డిఫెక్టివ్ వలన బాడీలోకి ఒక type of joint arthritis develop అవుతుంది. అది జువెనైల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. ఇది ఒకసారి వస్తే జీవితాంతం ఉంటుంది. తద్వారా దానికి కావాల్సిన మెడికేషన్ జీవితాంతం తీసుకోవాల్సి వస్తుంది. స్పెషల్లీ పిల్లలు జువెనైల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్కి లోనైనప్పుడు మాత్రం వాళ్ళకు సమస్యలు విపరీతంగా ఉంటుంది. దానికి ఎప్పుడు జీవితాంతం మందులు వాడుకుంటే కానీ ఆ డిజీజ్ ప్రక్రియని కంట్రోల్ చేయలేం. సో ఇలాంటి ఎన్నో డిజీజెస్ మనకు ఈ ప్రక్రియ ద్వారా చెప్పుకోవాలి. అందులో ముఖ్యంగా మనకు న్యూట్రిషన్, పిల్లల న్యూట్రిషన్ సంబంధించి vitamin D, calcium most important ఇంగ్రీడియంట్స్గా బాడీలో ఉంటుంది. అది విటమిన్ డి పిల్లలని కనీసం రోజుకు ఒక half an hour to one hour వరకు తక్కువ గుడ్డలతోటి ఎక్కువగా sun exposure, early morning seven ఓ క్లాక్కి సన్ ఎక్స్పోజర్లో ఉంచాలి. అప్పుడు వేడి ఉండదు, చల్లటి సూర్యరశ్మి పడుతుంది కాబట్టి పిల్లలకు స్కిన్ బర్న్స్ రావు. ప్లస్ విటమిన్ డి ఎక్కువగా ప్రొడ్యూస్ అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా బోన్ స్ట్రెంత్ ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళకి మదర్ మిల్క్ ఇవ్వటం వల్ల కూడా ప్రాపర్ కాల్షియం న్యూట్రిషన్ ఉంటుంది. మదర్ మిల్క్ ద్వారా మినరల్స్ మనకు ఏవైతే ఎలక్ట్రోలైట్స్, మినరల్స్ ఉంటాయో అవి ఎక్కువగా వాటర్ కంటెంట్ మనకు సఫిషియెంట్గా చైల్డ్కు త్రూఅవుట్ the day ఇవ్వాల్సి వస్తుంది. దాంతోపాటు ప్రాపర్ బ్యాలెన్స్డ్ డైట్ కూడా, ఇంగ్రీడియంట్స్ నార్మల్ న్యాచురల్ డైట్ ఏదైతే ఉందో దానిలో ప్రోటీన్, కార్బోహైడ్రేటు, ఫ్యాట్ సఫిషియెంట్గా ఉండే విధంగా చైల్డ్కు సమపాలల్లో ఇవ్వాలి. జంక్ ఫుడ్ ఇవ్వకండి, చాక్లెట్స్ ఇవన్నీ అవాయిడ్ చేయండి. దానివల్ల మనకు ప్రాపర్గా బ్యాలెన్స్ డైట్ రాకపోను, అంతేకాకుండా పళ్ళు లేకపోతే ఇంకొక ఆర్గన్స్ కూడా జర్మ్స్ వలన డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. పిల్లలలో జంక్ ఫుడ్ ఎక్కువగా ఇచ్చే అలవాటు ఉంటుంది. అందులో మేజర్గా చిప్స్ కానీ లేకపోతే ఇతరత్ర ఆర్టిఫిషియల్లీ మేడ్.